ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉగాది తర్వాత కుంభరాశి వారికి జరగబోతున్న మూడు సంఘటనలు ఇవే. మరి ఆ విషయాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే క్రోధి సంవత్సరంలో కుంభరాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగుగా ఉంది. ఉగాది తర్వాత ఉద్యోగులకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సంవత్సరం ప్రారంభం కొంత అనుకూలంగా ఉంటుంది. కానీ మే ఒకటి నుంచి పరిస్థితులు కొంత కష్టంగా మారతాయి. గురువు గోచారం మూడవ ఇంట్లో ఉండడం వల్ల ఉద్యోగంలో కొన్ని మార్పులు, ఈ మార్పులు ఎక్కువగా ఇబ్బందికి గురిచేయవు. మే ఒకటి నుంచి గురువు గోచారం నాలుగవ ఇంటికి మారడంతో ఉద్యోగంలో ఇబ్బందులు, వేరే ప్రదేశంలో ఉద్యోగం, ఒత్తిడి పెరుగుదల, పని గుర్తింపు పొందకపోవడం, పేరు ప్రతిష్టల కోసం అనవసరమైన పనులు. సంవత్సరం అంతా శని గోచారం ఒకటవ ఇంట్లో ఉండడం వల్ల కొన్నిసార్లు ఆలోచనలకి అడ్డంకులు, పనులు పదే పదే చేయాల్సిన అవసరం, వృత్తిలో అనుకోని మార్పులు, కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి విజయం. ఒకటవ ఇంటిలోని శని మానసిక లోపాలని సరిదిద్దుతుంది. రెండవ ఇంటిలో రాహు గోచారం మాటకు పనికి సంబంధం లేకపోవడం, పనులు ముందుగా ప్రకటించకుండా చేయడం మంచిది. మీ పనిపై దృష్టి పెట్టండి. మీ పై అధికారులతో మంచి సంబంధాలు కలిగి ఉండండి. మీ సహోద్యోగులతో సహకరించండి. ఒత్తిడిని నివారించడానికి చర్యలు తీసుకోండి. మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి కృషి చేస్తూ ఉండండి. రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు క్రోధినామ సంవత్సరంలో కుంభరాశిలో జన్మించిన వారి ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సంవత్సరం ప్రారంభం కొంత అనుకూలంగా ఉంటుంది. కానీ మే ఒకటి నుంచి పరిస్థితులు కొంత కష్టంగా మారతాయి. గురువు గోచారం మూడవ ఇంట్లో ఉండడం వల్ల ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. వృత్తి వ్యాపారం ద్వారా మంచి ఆదాయం, స్థిరాస్తులు అమ్మకం ద్వారా లాభం. గురువు గోచారం నాలుగవ ఇంటికి మారడంతో ఆదాయం, ఖర్చులకి పొంతన లేకపోవడం, ఖర్చుల పెరుగుదల, కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం ఖర్చు అధికమవుతుంది. పొదుపు, అనవసర ఖర్చులు తగ్గించడం ద్వారా ఇబ్బందులు తగ్గించుకోవడం. సంవత్సరం అంతా ఒకటవ ఇంటిలో శని గోచారం కారణంగా ఆర్థిక పరీక్ష సమయం ఆదాయం పెరగకపోవడం, బంధువులు, కుటుంబ సభ్యుల నుంచి ఆర్థిక సహాయం లభిస్తుంది. ఆర్థిక వనరులని సరిగ్గా వినియోగించుకోవడం ద్వారా ఇబ్బందులు తగ్గించుకోవడం. రెండవ ఇంటిలో రాహు గోచారం ఆర్థిక హెచ్చుతగ్గులు, అనవసర అవసరమైనప్పుడు డబ్బు లేకపోవడం, పొదుపు, ఖర్చులు తగ్గించడం ద్వారా ఇబ్బందులు తగ్గించుకోవచ్చు. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఇష్ట దైవాన్ని ప్రార్థించండి మరియు నవగ్రహ దేవాలయాన్ని దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.